ఇదిగోండి, ఇప్పుడు మనము ఆల్టర్నేషన్ చేయడానికి డ్రెస్సులు ఇచ్చి పంపిస్తారు కదా. డ్రెస్సులు ఇచ్చి పంపించినప్పుడు అసలు మనం ఎలా తీసుకోవాలనేది చాలామందికి అర్థం కాదనమాట. ఎట్లా కట్లా వేసిస్తే మళ్ళీ ఇది లూజ్ అయింది, ఇది లూజ్ అయింది అని. ఇదిగోండి, ఫస్ట్ కొత్త డ్రెస్సులు ఇచ్చి పంపించినప్పుడు మనం ఆల్టర్నేషన్ ఎలా చేయాలని చూపిస్తాను. ఇక్కడ నుంచి పొడవు తీసుకోండి. ఇక్కడ నుంచి పొడవు తీసుకుంటే పైనుంచి నడుము కాడికి ఎంత 14 ఇంచులు అనమాట. 14 ఇంచులకి టిక్కు పెట్టేసేసుకోండి. పెట్టుకున్న తర్వాత వచ్చేసేసి చూడండి, ఇక్కడ సన్నగా ఉండోళ్ళకైతే 1.5 కుట్టికి, అదే లావుగా ఉండోళ్ళకైతే 1 ఇంచి, ఇంకా లావుగా ఉండోళ్ళకైతే పావు ఇంచి. అలా పెట్టేసేసుకున్న తర్వాత ఇప్పుడు లావుగా ఉందనుకోండి 1 ఇంచు పెట్టేసేసుకుంటాం. ఇలాగా 1 ఇంచు పెట్టేసేసుకున్న తర్వాత ఇది మామూలుగానే పెట్టేసేసుకొని ఇదిగోండి ఇక్కడ పినిస్ ఒకటి గుర్తు పెట్టేసుకోండి. ఇలాగా చూడండి, ఇలాగా పినిస్ 1 ఇంచుకి ఇలాగా పినిస్ పెట్టేసేసుకోండి. ఇదిగోండి ఇలాగా పినిస్ పెట్టేసేసుకొని ఇదిగోండి ఇలాగా ఇక్కడ 1 ఇంచు లావుగా ఉండోళ్ళకి 1 ఇంచి, సన్నగా ఉండోళ్ళకి 1.5 ఇంచి ఇట్లా పినిస్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని రివర్స్లో తిప్పేసేసుకోండి. ఇట్లాగా రివర్స్లో తిప్పేసేసుకోండి. ఇదిగోండి, మనం పినిస్ ఎక్కడ పెట్టామనేది కనిపిస్తుంది. ఇదిగోండి, లావుగా ఉండోళ్ళకి 1 ఇంచ్ పెట్టేసుకున్నాం, ఇక్కడ పినిస్ పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ పినిస్ పెట్టుకునేటప్పుడు చూడండి, ఇక్కడ నేను పినిస్ పెట్టాను కదా, పినిస్ కాడి నుంచి వచ్చేసరికి ఈ కుట్టు కాడి నుంచి వచ్చేసరికి ఇదిగోండి ఇలా కొంచెం కొంచెంగా ఇక్కడికి వచ్చేలోకి నడుము ఫుల్ క్రాస్ వచ్చింది, బాగుంటుంది. ఇక్కడ 1.5 ఇంచ్ కదా, ఈ 1.5 ఇంచ్ కాడి నుంచి ఇక్కడికి వచ్చేలోకి క్రాస్గా ఇక్కడ 1.5 ఇంచ్ అనుకోండి, లావుగా ఉండోళ్ళకి 1 ఇంచ్, ఇక్కడ 1 ఇంచ్, ఇక్కడికి వచ్చేలోకి పావు తగ్గిద్ది అనమాట. ఇక్కడికి వచ్చేలోకి 1 ఇంచి, ఇక్కడికి వచ్చేలోకి పావు. ఓకేనా? ఇలా వేసుకున్నామంటే మనం ఇక్కడికి వచ్చేసేసి హిప్ కాడికి వచ్చేలోకి పట్టేయకుండా ఇక్కడికి వచ్చేలోకి క్రాస్గా ఉంటుందండి. అది మనకు మెదర మీసి వచ్చినప్పుడు ఇలా తీసేసుకోవాలి. లేదు ఇంకా కొద్దిగా లూజు ఉంది అనుకుంటే చూడండి రివర్స్లో ఇలా తిప్పేసేసి బ్యాక్ పార్ట్ వచ్చేసి కొంచెం చట్టం ఎక్కువగా ఉండోళ్ళకి, లేదు సన్నగా ఉండోళ్ళకైనా చట్టం ఎక్కువగా ఉండోళ్ళకైనా సరే ఇక్కడ ఒక డాట్స్ వేసేసుకోండి. ఇట్లాగా ఇలా డాట్స్ వేసుకోవటం వల్ల కూడా ఏంటంటే మనకి డ్రెస్ అనేది నీట్గా అవపడిద్ది అనమాట. ఇక్కడ ఇలాగా మీరు డాట్స్ వేసేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే comment సెక్షన్లో తెలియపరచండి.